హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. ఈ వీడియో అయితే డిసెంబర్ 31న తీసిన వీడియో అండి. ఆ రోజు తీసింది. చిన్న ఫస్ట్ కావాల్సింది తీసుకొచ్చుకుందాం సరుకులు అని చెప్పేసి బయటికి వెళ్తుంటే చూడండి కుక్క పిల్లలు వాళ్ళమ్మ ఎట్లా అయితే ఉన్నాయో కాళ్ళకైతే అడ్డుపడిపోతున్నాయి. ఆ రోజు నాకు కావాల్సిన ఈ 4 కలర్స్ తెచ్చుకున్నాను. మెరుపులో ఒకటి తీసుకొచ్చుకున్నాను. నాకు ఇవైతే నిండుగా ఉన్నట్టు అనిపించినాయి. మా వాకిట్లో ఓపెన్ ప్లేస్ కూడా ఎక్కువ లేదండి. అటుపక్క ఇటుపక్క బండలు మధ్యలో ఇట్లా అయితే ఉంటుంది. ఎందుకంటే నేను ముగ్గు కూడా ఎక్కువ వేయకూడదండి. చిన్న పద్మ ముగ్గు డైలీ వేస్తేనే నాకు బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఆ రోజైతే ఎంత కష్టపడ్డానో ఆ ముగ్గు వేయడానికైతే, ఎన్నిసార్లు ఆ గులాబీ వేయడానికైతే ఎన్నిసార్లు కూర్చోను లెగను కూర్చోను లెగను అట్లా అయితే వేశాను. ఆ బలవంతం మీద అట్లా వేసేసరికి ఈ రోజు వరకు బ్యాక్ పెయిన్ అనేది తగ్గలేదు. 2 సంవత్సరాలు ఆగితే నీకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, పెరాలసిస్ వచ్చింది, ఖచ్చితంగా ఆపరేషన్ అనేది చేయించుకోవాలని డాక్టర్ గారు అయితే అన్నారు. తర్వాత ఆ రోజు నేను ముగ్గులు వేసేటప్పుడు ముగ్గులు వేయడం అయిపోయిన తర్వాత వీడియో తీసేటప్పుడు 6:30 అయింది. బాగా అయితే మంచి అయితే పట్టింది. గుడి నుంచి అయితే కట్టె పొంగల్ అయితే మా వారు తీసుకొచ్చారు. నేనైతే ఆ రోజు పులిహోరను సేమియా పాయసం అయితే సగ్గుమే వేసి సగ్గుమే అయితే చేశాను. 2 సంవత్సరాల క్రితం, అంటే 2 సంవత్సరాల క్రితం కాదండి, మర్చిపోయాను, 1 ఇయర్ క్రితం వెళ్తే ఆపరేషన్ అన్నారు. మళ్ళీ నేను పడ్డప్పుడు హాస్పిటల్కి వెళ్తే అప్పుడు ఆపరేషన్ అన్నారు. ఆపరేషన్ చేయాల్సిందే అని చెప్పేసి 4 ఇయర్స్ ముందు కూడా అన్నారు. మళ్ళీ మొన్న వెళ్ళినప్పుడు కూడా అట్లాగే అన్నారు. కానీ నాకేమో ఆపరేషన్ అంటే భయం వేసి నేనైతే చేయించుకోలేదండి ఆపరేషన్ అయితే. సగ్గుబియ్యం కూడా సేమియా వేసి అయితే చేశాను పాయసం అయితే. నేను ఆపరేషన్ చేయించుకోకపోతే 2 సంవత్సరాలు అయితే పెరాలసిస్ వచ్చింది, ఇప్పుడే చేయించుకోవాలి అని చెప్పేసి డాక్టర్ గారు పోయిన సంవత్సరం అన్నారు. కానీ అలా చేయించుకున్న వాళ్ళకైతే సెట్ అవ్వలేదు. మనోటి మాట పడిపోవడం, మంచాన పడడం అలా అయితే జరిగింది. అందుకే నాకు భయం అయితే నేను చేయించుకోలేదు. కానీ బరువు పనులు అనేది నేనైతే చేయడం మానేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.